నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో తీవ్ర రసాభాసగా కొనసాగింది.
పక్కనే మురుకు కాలువ పెట్టారు. మండల సర్వేలు, వెంకటగిరి మండల సర్వేలు కూడా సర్వే చేశారు. అప్పుడు కూడా ఏం చేశారంటే.
దయవుంచి మమ్మల్ని దయవుంచి మేము చెప్పేదాన్ని ఆలోచించండి.
అజెండా పూర్తి కాకముందే ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. దయచేసి వినండి.
దయవుంచి మేము చెప్పేదాన్ని ఆలోచించండి.
మీ నేను చెప్పేది మీరు ఆలోచించండి.
మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
మీరు చె- నేను చెప్పేది మీరు ఆలోచించండి.
మా ఉండని సాక్షాత్తు రామ్ కుమార్ రెడ్డి గారే దళిత వాళ్ళ మీద అభిమానం, దళిత వాళ్ళ ముందు ఆ పని చేయండి, దాని కౌన్సిల్ ఉంటే ఈ మున్సిపాలిటీలో దళితుల్ని మా మీద అలదొక్కి మమ్మల్ని చెడ్డ చేసి అవమానం చేస్తారు.
బాలయ్య గారు, దయచేసి కూర్చోండి. బాలయ్య గారు, మీటింగ్ రెస్పెక్ట్ ఇచ్చి మనకి దయచేసి కూర్చోండి, మాట్లాడండి.
మమ్మల్ని మీరు చేసే అవమానం ఎన్నిసార్లు తట్టుకోవాలా? ఎందుకు నాకు నా వార్డులో నేను పని చేసిన దానికి నాకెందుకు రాత్రి కమిషన్ వేసుకొని ఇస్తే వాళ్ళకే మేము దాని మీటింగ్లో మేము పెట్టము అని ఎందుకన్నారు? దాన్ని మాకు వివరణ చెప్పండి, మీటింగ్ జరుపుతుంది.
పెట్ట పెట్టకూడదు అని వినండి.
పెట్టవద్దని కమిషనర్ గారు మీరు చెప్పారు, పెట్టవద్దని మీరు కమిషనర్ గారు చెప్పారు.
చెప్పేది వినండి. బాలయ్య గారు చెప్పేది వినండి.
మీటింగ్లో వివరణ ఇచ్చిన తర్వాతనే అజండి
పెట్టద్దు అని నేను అనలేదు. పెట్ట చెప్పేది చెప్పేది వింటారా? పెట్టద్దని నేను చెప్పలేదు.
కమిషనర్ గారు అడగండి
వి- వివరాలు తెలుసుకొని పెట్టండి అని మాత్రమే నేను చెప్పాను.
అన్ని. ఇక్కడ మొట్టమొదటిగా అమ్మా ఉందో ఉండమ్మా ఒక మాట.
మీరు ఇన్ని ఇన్ని వర్కులు పెట్టారు, ఎవరు చేశారు వర్క్ తెలుసుకొని పెట్టండి అని మాత్రమే నేను చెప్పాను.
ఇక్కడ మొట్టమొదటిగా నేను కమిషనర్ గారు చెప్పాను. కమిషనర్ గారు వచ్చి స్వయంగా స్పాట్ లో చూసిన మేము చేసినాము, పూర్తయింది.
మీకు సమాధానం కోసం అడుగుతున్నారు, వినరా మీరు?
మీరు దాన్ని మీటింగ్ లో ఎందుకు పెట్టలేదు? మీటింగ్ లో మాకు ఎందుకు పెట్టలేదు? దాన్ని వివరణ కావాలా? మేము కేవలం మేము కేవలం మేము దళితులమనా? మేము అంటరాని వాళ్ళమనా?
ఎందుకు అనవసరం?
ఎస్సీ కాలం సూచన వద్దా? ఎస్సీ కాలం సూచన వద్దంటారా?
మీరు చాలా రాంగ్ ట్రాక్ తీసుకెళ్తున్నారండి, చాలా రాంగ్ ట్రాక్ తీసుకెళ్తున్నారు బాలయ్య గారు.
మనకెవరు? మనకు ముఖ్యం ఎవరు? మన మనకు ముఖ్యం ఎవరు? మనకు ముఖ్యము సమన్వయకర్త.
మీరు పెద్దవాళ్ళు అయ్యుండి చాలా రాంగ్ ట్రాక్ తీసుకొని వస్తున్నారు, అనవసరమైన విషయాల్ని తీసుకొని వస్తున్నారు.
మనకు ముఖ్యము సమన్వయకర్త. సమన్వయకర్త దళితుల మీద దళితుల మీద గౌరవంతో దళితుల మీద గౌరవంతో సమన్వయకర్త ముందు ప్రియం ఎస్సీ కాలం శ్మశానం ఉంది మీటింగ్లో పెట్ట మేమేం లేదు ఇంకా మేమేం చెప్పారు?
నాకు ప్రతి ఒక్కరు సమానమే అండి. ఈ కౌన్సిల్ కి ప్రతి ఒక్కరు సమానమే.
ఎందుకు మాకు పెట్టలేదు? పని చేయనోడు మీరు కౌన్సిల్ పెట్టారు. పని చేసిన దానికి చేసిన దానికి మాకు ఎందుకు పెట్టలేదు? మాకు వివరణ ఇవ్వండి. ఎందుకు పెట్టలేదు?
హలో హలో
పెట్టారండి.
ఎందుకు పెట్టలేదు? మాకు వివరణ ఇవ్వండి. ఎందుకు పెట్టలేదు మాది?
మీకు చెప్పడం పూర్తయితే
హలో మామగారు,
మేము మాకు ఎందుకు పెట్టలేదు? దాని మీద సమాధానం చెప్పండి. మేము ఎందుకు మాకు ఎందుకు పెట్టలేదు?
వైస్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, ఏదన్నా సమస్య ఉంటే మాట్లాడండి.
నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. నేను దళితులు పెట్టలేదు పెట్టలేదు. నేను దళితులు పెట్టలేదు పెట్టలేదు. నేను దళితులు పెట్టలేదు పెట్టలేదు. అది సీనియర్ పెట్టారు కౌన్సిల్లో, నాది ఎందుకు పెట్టలేదు? మూడు నెలలు పనిచేసి ఎందుకు పెట్టలేదు నాది? దానికి వివరిస్తేనే ఆయన నేను దళితుడినే, మళ్ళా కూడా చెప్తున్నా, నేను దళితుడినే, నేను దళితుడినే, నాది పెట్టలేదు. మీరు ఎందుకు పెట్టారు? కులాన్ని చూపిస్తాను. ఎవరు పెట్టాలి? కులం స్వచ్ఛ కనబడుతున్నది. కుల కులాన్ని పని అంటరాని తర్వాత మమ్మల్ని అంటరాని తర్వాత మమ్మల్ని పెట్టలేదు. మాది పని చేసిన పనికి ఎందుకు మీరు పెట్టలేదు? చేయలో ఎందుకు పెడతారు? పని చేయలో కనిపిస్తారు.
నాకు ఎందుకు పెట్టలేదు? దాంట్లో దాంట్లో కమిషన్ గారు పోతే దాన్ని మేము పెడతా ఉన్నాం, మేము పెడతా ఉన్నాం. నాకు కూడా పోతే
దయచేసి అందరూ కూర్చోండి ప్లీజ్. మీరు మాట్లాడేశారు కదా, దయచేసి వినండి, దయచేసి వినండి.
మీరు ఎన్ని చెప్పినా మా మాకు ఎందుకు పెట్టలేదు, మాకు ఎందుకు పెట్టలేదు దానికి వివరణ ఇవ్వండి.
అన్నా అయ్యా గోపాలకృష్ణ గారికి అయ్యా బాలన బాలన ఒక నిమిషం ఉన్నా అన్నా, ఇక్కడ మీకు అర్థం కావట్లే. గవర్నమెంటే సాక్షాత్ ఇరవై ఐదు మంది కౌన్సిలర్లు, బీసీలన్నీ, ఎస్సీలన్నీ, ఓసీలన్నీ ఇచ్చారు. మీకు కులం గురించి మాట్లాడుతున్నారు మీరు అంటున్నారు.
వాళ్ళు ఇచ్చారు కాబట్టి
వినండి సార్, మీరు వినండి సార్, మీరు వినండి సార్, మేము అనేది అదే సార్. సార్ మేము అడిగినాం సార్, రిన్యూల్ చేసి మాత్రమే మేము ఐదు నెలలు ఇస్తున్నాడు సార్. లెటర్లు ఇచ్చాము, చెప్పాము, ఎన్ని చేసాము, ఇప్పటి వరకు దాని గురించి ఎలాంటి స్పందన లేదు.
మీరు పని చేసిన మీరు చేసుకోండి, నా బతుకు మేము మాట్లాడా. మీరు పని లేకుండా మీరు ఆమోదం పొందినారు. నేను దళితుడు కాబట్టి పని చేసేవాడు ఆమోదం ఇలా, పని చేసేవాడు ఆమోదం లేదు. మీరు ఇవ్వలేదు. మీరు పని చేయకుండా మీకు ఆమోదం ఇస్తారు. మేము పని చేసి వచ్చాడు మాకు ఆమోదం ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వరు మాకు?
ఇప్పుడు
మా
ఎవరు చెప్పుకోవాలా? అదేనమ్మా, ఇప్పుడు ఛాన్స్ ఇవ్వాలమ్మా. నేను అడిగిన దానికి నేను అడిగిన దానికి సమాధానం చెప్పిన తర్వాతనే నెక్స్ట్ కౌన్సిల్ పోతే ఏమైనా ఉంటుందమ్మా. అయితే నేను అడిగిన దానికి సమాధానం లేదు, లేదు, ఏం లేదు.
లేదు, అసలు వద్దు. ఒకసారి రెండు మాటలు మర్యాద ఎవరికైనా ఒకటే వాటి వాళ్ళకి ఇవ్వండి. మీ అవకాశం వచ్చేప్పుడు మీరు మాట్లాడండి. ఎక్కువసేపు మాట్లాడితే ఖండించి వెంటనే తీసుకోండి పక్కన, అంతే. దయవుంచి వద్దు, ఆపండి.
ఇప్పుడు ఆయన చెప్పిన దాంతో నేను ఏకీభవిస్తున్నా. నాకు గత కౌన్సిల్ మీటింగ్ లో ఐదు నిమిషాలు టైం అన్నారు.
ఒకటో వార్డు నుంచి ఇవ్వండి. ప్రజా సమస్యలు ఏ వార్డుకు తగిన సమస్యలు ఆ వార్డుకు ఉన్నాయి మాకు.
గంటల గంటలు మాట్లాడుతూ ఉంటే అట్టయితే ఒక పని చేయండి, పది పది గంటలకు అంటారు, పదిన్నరకు అంటారు, పదకొండుకు అంటారు.
టైము పన్నెండు నలభై, పదిన్నర నుంచి ఇంతవరకు ఒకటో వార్డు మాట్లాడాలా, రెండో వార్డు మాట్లాడాలా?
నారాయణ అట్టుండు, నారాయణ అట్టున్నానువా, కాసేపు అట్టున్నా.
నాకు మైక్ ఇప్పించండి అమ్మా. ఒకటో ఆమె ఇప్పించండి, మూడో వార్డు ఆమెకి ఇవ్వండి, ఇవ్వండి.
పదిన్నరకి మీటింగ్ అంటే ఎన్ని గంటలకు మీరు వచ్చేది? ఒక్కొక్కరు.
మీరు మాట్లాడ.
కళ మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.